ఈరోజైతే మనం mutton curry mutton curry ragi sangati అయితే ఈరోజైతే చేసుకుందామండి. ఒక అర కేజీ మటన్ అయితే తెచ్చానండి, మెత్తటి మాంసం దుమ్ములు కాకుండా. ఇప్పుడు మటన్ కర్రీ ఏ విధంగా వండుకోవాలి, ఎలా వండుకోవాలి, మా సుబ్బలక్ష్మి అయితే మటన్ కర్రీ కాంబినేషన్ చాలా చాలా బాగా వండుతుందండి. అంటే పల్లెటూరు స్టైల్లో పెళ్ళాక ముందు అయితే వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర ఉండేది, ఈ విధంగా ఉండేది అంటే పెళ్ళాక ముందు. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం అయితే మటన్ కర్రీ రాగి సంగటి మా ఇంటి దగ్గర వండుతుంది.
చేసుకో.
ఎలా వండుతుంది ఏంటనేది చూస్తానండి, చూడండి. ఇవి ప్రత్యేకించి మాకు షెఫ్ కదండి, మా షెఫ్ కింద తయారు చేయడం కోసం అయితే ఈ కొన్న ఈ కొన్నానండి. ఇదిగోండి చూడండి, అదండి. మరి ఇవన్నీ రెడీ చేశానండి. ఏంటంటే మంచి హోటల్ స్టైల్లో ఇచ్చేద్దాం అని చెప్పేసి.
నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది.
ఓకే అండి, ఇది మంచి వంటగదిలో ఉండడానికి కోసం మంచి గిఫ్ట్ ఇచ్చానండి. డ్రెస్ అది పాడవకుండా ఉండడం కోసం ఈ యొక్క ఆర్డర్ ఆర్డర్ అయితే తెప్పించి మా లక్ష్మికి గిఫ్ట్ ఇచ్చాను. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా చాలా అవసరం. మటన్ కర్రీ దీనికి దీని ఏమంటారు దీని ఏమంటారు మూలదుమ్ము అండి.
మూలదమ్ము
మటన్ కర్రీలు
ఆగు, తినేది నువ్వు, అడిగేది మమ్మల్ని.
అదే అంటున్నాను, అన్నీ మర్చిపోతున్నాను.
తినేది.
ఏంటంటే ఇంకా ఇగోండి మటన్ అంటే బోన్లు ఏంటంటే ఓన్లీ ఇవే అండి, మిగతాదంతా మెత్తని మాంసం అండి, చాలా చాలా బాగుంటుంది.
ముక్కలు ఎక్కువ ప్రారంభించావా?
ఇప్పుడు మా మటన్ తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అందులో సరిపడగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇదే ప్యాకెట్, అది గోల్డ్ ప్యాకెటా మామూలు ప్యాకెటా? బిర్యానీ సామాన్లు.
బిర్యానీ సామాన్లు అన్నీ కాదు, దాల్చిన చెక్క, ఆకు, లవంగాలు,
ఇప్పుడు ఉల్లిపాయలు కొండలో వండితే బాగుండేమో అనుకోండి. ఏంటి చెప్పు, గాదికి కాదు ముందు అది కూడా చెప్పాలా.
పచ్చిమిర్చి. నువ్వు చెప్తున్నావు
నేను చెప్పినా చెప్పకపోయినా నువ్వు చెప్పించుకోవాలా.
ఏది ఎక్కడ తెలియకుండానే. టమాటా.
ఈరోజు నువ్వు షెఫ్వే, మంచి డ్రెస్ కొనిచ్చాను, అందుకని నేను నువ్వు చెప్పి నీ చేతుల మీదుగా వండి పెట్టాలి ఈరోజు.
అందుకని బాగా చెప్పాలా అక్కడ నీకా రోజు నా చేతి తింటలేదండి.
ఎప్పుడో వండి పెడతావు, ఎంత రుచికరంగా ఎప్పుడూ వండి పెట్టరు కదా.
మధ్యలో చిన్న చిన్న డైలాగులు అంతే.
పూర్తిగా కర్రీ నేనే ఉన్నట్టు కొంచెం బిల్డప్ అవ్వాలి కదా అప్పుడప్పుడు. అంతేనండి షెఫ్ లక్ష్మి గారు, homemade షెఫ్. వేసి చేతుడి నీరుంటుంది అందులో, నీరు నీరు ఓకే. నీట్గా శుభ్రం చేసుకున్న మటన్, ఈ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలాకు ముందు మటన్ కర్రీ వేసుకోవాలి. మటను
mutton curry mutton ముక్కలు,
మటన్ ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. పసుపు, స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం
కారం ఎన్ని స్పూన్లు?
రెండు స్పూన్లు. కారం మసాలాలు మంచిగా మగ్గిపోయిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. మటన్ గట్టిగా ఉంటే మనం కుక్కర్లో వేసుకోవచ్చు.
లేదు, ఆయన చెప్పేశాడు కమ్మా
ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకొని మనం కుక్ చేసుకోవాలి.
మటన్ షాప్ ఆయన కుక్కర్లో వేసుకోవాల్సి లేదు, డైరెక్ట్ వండేసుకుని అన్నాడు.
టేస్ట్ తగ్గ సాల్ట్, కొత్తిమీర.
ఎన్ని నిమిషాలు?
మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఈ విధంగా కొంచెం దగ్గర పడే వరకు. మనం వేసిన వాటర్ చాలా వరకు ఉడికిపోయి దగ్గరగా అయింది.
దగ్గర అయిపోయింది.
ఇప్పుడు మసాలా వేసుకుందాం. గరం మసాలా
గరం మసాలా ఇంకేం వేసలేదు? గరం మసాలా తర్వాత ఏం అవసరం లేదా?
ఒక రెండు నిమిషాలు.
చాలా బాగుంది. ఒక రెండు నిమిషాలు వేసుకుని సరిపోద్ది. వావ్, కర్రీ అయితే సూపర్గా తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ మాత్రం మనకు గ్రేవీ ఉండాలి, ఎందుకంటే మనకి తోపలో కదండి రాగి సంగటి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది పూర్తిగా మారిపోద్ది, అంతకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్క పెట్టుకొని మనం రాగి సంగటి, రాగి జావ, తోప, విలేజ్లో తోప అంటారండి. మన పల్లెటూరులో ఏంటంటే తోప అనుకుంటాం. తోప ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాం అన్నమాట. అప్పుడప్పుడు చికెన్ కూర వండుకున్నప్పుడు తోప చేసుకుంటాం అన్నమాట. దాన్ని టౌన్లో ఏంటంటే రాగి సంగటి అంటారు.
నాటుకోడి కోసుకొని నాటుకోడి కోసుకొని
నాటుకొని కోసుకొని ఇప్పుడు ఏంటంటే ఎలాంటిది ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని
ఒక కప్పు పిండి తీసుకున్నాను. ఒక రెండున్నర కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు రెండున్నర కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు
సరిపోద్దా? ఒక కప్పుకి రెండున్నర కప్పులు ఎక్కువ వద్దా?
టేస్ట్ తగ్గ వేసుకోవాలి. కళ్ళు వేస్తున్నాను నేను. వాటరు తెల తెల బాయిల్ అవ్వాలి.
ఫుల్గా బాయిల్ అవ్వాలన్నమాట.
వాటర్ అయితే పూర్తిగా బాయిల్ అయింది, తెలతలా మరిగిందనమాట. ఇప్పుడు మనం పిండి వేసుకోవచ్చు. కొంతమంది అయితే రైస్ వేసుకుంటారు, ముందుగా బియ్యం ఉడికించిన తర్వాత పిండి అనేది వేసుకుంటారు. మనకైతే అలా ఇష్టం ఉండదు, అందుకని ఓన్లీ పిండితోనే రాగి సంగటి తయారు చేస్తున్నాం.
ఇలాగే బాగుంటుంది. అన్నం రైస్ వేసుకుంటే బాగోదు అసలు. ఓన్లీ పిండి తోప వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది.
ఎక్కడ ఉండలు అనేది లేకుండా చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి. కలిపేసుకొని కొంచెం దగ్గరగా అయిపోయిన తర్వాత చల్లారితాక ఇంకా గట్టిగా అయిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఉడికిపోయింది, దించే మళ్ళీ గట్టిగా అయిపోద్ది. వేసే చూడండి, కొద్దిగా ఆయిల్ రాసుకో, మరీ కారిపోతుంది ఏంటి? ప్యాన్ అయితే గుండ్రంగా చేయి, గుండ్రంగా ఇటు ఇలా పెట్టాల, ఇలా ఎందుకు చేస్తారంటే మన వేసి మటన్ కానీ చికెన్ కానీ ఇందులో ఉండడానికి కోసం. దగ్గర అయితే తోప రాగి సంగటి అయితే చాలా సూపర్ ఉందండి. వితౌట్ రైస్, రైస్ లేకుండా ఉన్న తోప అయితే చాలా సూపర్ ఉందండి. టేస్ట్ మాత్రం మధురంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా ఈజీ. అది ఆరోగ్యం కూడా మంచి హెల్తీగా ఉంటుంది కదండి, చాలా.